మీడియా మిత్రులకు, ఆశా రమేష్ గ్రూప్ తరఫున వచ్చిన స్పెషాలిటీ డాక్టర్స్కి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. ఎందుకంటే ఈరోజు మనకు జరిగిన వాతావరణ మార్పులు కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ అనుకోని కొత్త రకాల వ్యాధులు రకరకాలుగా వస్తున్నాయి. అంటే ఆ రోజుల్లో, పాత రోజుల్లో మా గ్రాండ్ ఫాదర్స్, మన పెద్దల టైంలో 60-65 ఏళ్ళ తర్వాత ఇష్యూస్ వచ్చాయండి, హెల్త్ ఇష్యూస్. ఇప్పుడు వచ్చి మనం తీసుకున్న టెన్షన్స్ కానివ్వండి, లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వండి, ఈ ఫాస్ట్ ఫుడ్ కన్సంప్షన్ కానివ్వండి, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఎక్కువ కూర్చొని పని చేయడం కానీ, దానివల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇలా పీరియాడిక్గా టెస్ట్ చేయించుకుంటా ఉంటే ఏంటంటే కొద్దిగా మనం మళ్ళీ మనకు కూడా కొంత జాగ్రత్త పెరిగిద్ది. అంటే ఒకసారిగా 50 ఏళ్ళప్పుడు హార్ట్ డిసీజ్ అని తెలుసుకునే దానికంటే కొద్దిగా చిన్న ఏజ్లోనే మనం తగ్గ మార్పులు చేసుకోవచ్చు. ఇలా పీరియాడిక్గా కండక్ట్ చేస్తూ కమిటీ తరఫున మేము మీటింగ్లో అదే మాట్లాడుకున్నాం. ఆ టైఅప్ అయ్యి 6 మంత్స్కి ఒకసారో 3 మంత్స్కి ఒకసారో క్యాంప్ పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకుంటా ఉంటే ఏంటంటే డెఫినెట్గా ఆరోగ్యం ఎక్కువ కాలం బాగుండే అవకాశం ఉంటుంది. కావున ఇది కంటిన్యూ చేసే ఉద్దేశం మాకు కూడా ఉంది. వచ్చి ఇక్కడ ఫ్రీగా క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.